మన నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి మన జిల్లాకి మనము మన నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున మరి మన ఎమ్మెల్యే గారు దాదాపు అరవై వేల మంది మనం పోవాలని చెప్తున్నారు కాబట్టి మనం అంతే రీతిలో మరి మన బ్రహ్మసముద్రం మండలం తరఫున పెద్ద ఎత్తున పోవలసిందిగా మరి సీనియర్ నాయకులు అయితేనేమి, మరి అక్కడ ఉన్నటువంటి మాజీ ఎంపీటీసీలు అయితేనేమి, మాజీ సర్పంచులు అయితేనేమి, ఫీల్డ్ అసిస్టెంట్లు అయితేనేమి, ఆనిమేటర్లు అయితేనేమి, ప్రస్తుత సర్పంచులు అయితేనేమి, మరి అందరూ కూడా కష్టపడి దాదాపుగా పదివేల మందిని మన మండలం నుంచి పెద్ద ఎత్తున వెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కరిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నా.